హాయ్ అండి, welcome to Nani Mure channel. So ఈరోజు అయితే మామిడికాయతో పచ్చడి అనేది చేసేస్తున్నాను. అది ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మీకు నా స్టైల్లో ఏ విధంగా చేస్తాననేది మీరైతే ఈరోజు అయితే చూసేస్తారు. ఎందుకైతే నేను ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, కానీ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు అంటే ఇంకా తీసుకువచ్చారు సారు. దాన్ని అయితే ఈరోజు అయితే చేసేస్తున్నాను. దీన్ని పచ్చడి చేసుకుంటాం, చాలా చాలా సాంబార్ చేసుకుంటాం, చాలా రకాలుగా చేసుకోవచ్చు కదా. మామిడికాయ అంటేనే మన నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతాయి అంతే కదండి, అంత బాగా ఉంటాయి. సో మామిడికాయకైతే నేను పైన అంతా కూడా తొక్కంతా కూడా తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. సో తర్వాత వచ్చి ఇంకా శనగ్గింజలు కొన్ని అయితే తీసుకున్నాను. కొంతమంది అయితే ఇంకా శనగ్గింజలు అది లేకుండా మామూలుగా పచ్చడి చేస్తారు, అది వేరే రకం. ఇది వచ్చి మా సైడ్ అయితే, మా రాయలసీమ సైడ్ అయితే ఈ విధంగా పల్లీలు అనేది ఖచ్చితంగా వేస్తారు. అది ఇంకొక రకంగా కూడా చేయొచ్చు మామిడికాయతో. నేనైతే ఈరోజు అయితే పల్లీలు కూడా వేసి చేస్తున్నాను. పల్లీలు వేయించేసి దాని తర్వాత తొక్కంతా తీసేసి ఆ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామంటే మనం మిక్సీకి కానీ రోట్లో కానీ వేసి బాగా చేసుకున్నామంటే కొంచెం బాగా తొందరగా ఇదవుతాయని పెట్టుకున్నా. ఇక్కడ వచ్చి ఎండుమిరపకాయ వచ్చి ఇవి కొంచెం ఆయిల్ వేసి వేయించేసుకున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయనే వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఎండుమిరపకాయ అయితే యూస్ చేస్తాను. తర్వాత వచ్చి కొన్ని తెల్లగడ్డలు అయితే కొన్ని తీసుకున్నాను. మన ఇష్టం అది, మన టేస్ట్ తగ్గట్టుగా అన్నట్టుగా తీసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ కొన్ని అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ అనేది తీసేసుకొని దాంట్లో అయితే కొన్ని శనగ్గింజలు, ఇవి ఎండుమిరపకాయ ఉంది కదా, ఆమె ఎండుమిరపకాయ ఆ రెండు వేసి కొంచెం కచ్చపచ్చగా బాగా ఒక 2-3 తిప్పలు అంటే గ్రైండ్ చేసేసాలి. దీంట్లోనే కొంచెం కల్లుప్పును కూడా వేసేసి చేయాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం అంటే బరక బరక కొద్దిగా ఉండింది అంటే అది అన్నంలేకి వేడి వేడి అన్నంలేకి కలుపుకొని తింటే ఉంటుంది, ఆహా భలే ఉంటుందండి. సో ఆ విధంగా అయితే చేసిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మామిడికాయ ముక్కలు, ఇంకా తెల్లగడ్డ చూపించాను కదా, ఆ తెల్లగడ్డ అవన్నీ కూడా ఇందులో వేసేసేసి బాగా మిక్సీ అయితే పట్టేసేయాలి. ఇక్కడ నేను పల్లీలు వేసాను కదా, ఈ పల్లీలు వేయకుండా ఉత్త మామిడికాయ తర్వాత వచ్చి మిగతా ఐటమ్స్ ఏవైతే వేసానో అవన్నీ కూడా వేసేసి మిక్సీ పట్టేసుకొని దానికి పోపు పెట్టేసుకున్నా కూడా చాలా బాగా. అంటే ఇక్కడ మనము స్కిప్ చేయాల్సింది శనగ్గింజలు మాత్రమే అనమాట. అవి స్కిప్ చేసినామంటే అది వేరే రకం పచ్చళ్ళలాగా తయారవుతుంది. ఇలా పల్లీలు వేసామంటే ఇదొక రకమైన పచ్చళ్ళలాగా తయారవుతుంది. సో దీంట్లో నేను కొంచెం పసుపు కూడా కొంతమైతే వేసాను, అదైతే మిస్ అయింది చూపించడం. సో కొద్దిగా లైట్గా కొంచెం పసుపు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చివరిగా అయితే అవి అన్నీ వేసేసి మిక్సీ అయితే ఒక రౌండ్ పట్టేసి కొంచెం ఏం చేశానంటే కొంచెం కచ్చా పచ్చగానే ఇచ్చేసాను, మరీ అసలు బాగా పేస్ట్ లాగా చేయకుండా కొద్దిగా చేశాను. ఇంకా ఇవైతే పోపు పెట్టుకోవడానికి రెడీగా పెట్టేసుకున్నాను. పచ్చెనగపప్పు, తర్వాత వచ్చి ఇంకా జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎర్రగడ్డ, ఇంకా మామూలుగా పోపు అంటే ఇంకా అందరం అదే కదండి వేస్తాం. సో అవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా వేసేసుకున్నాను. మనకి ఎంత క్వాంటిటీ అంటే మనకు ఎంత అయితే ఆయిల్ వేసుకుంటే బాగా దానికి సరిపోతుందో అంతైతే వేసేసుకొని అవి బాగా అయితే కొంచెం వేయించేసి తర్వాత వచ్చి ఆ పచ్చళ్ళలోగానే వేసేసినాము అంటే ఆహా ఉంటుంది టేస్టు, అదరహో అని అనాల్సిందే అనమాట, అంత బాగా ఉంటుంది. ఇవి ఏమంటే మనము సంగటి చేస్తారు కదండి, ఆ సంగటికి ఆ తర్వాత వచ్చి ఇట్లా ఇంకా పూరి చపాతీలేకి కానీ అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అని అనాల్సిందే అనమాట. ఇంక వేరే ఛాన్సే లేదు. కాబట్టి అంత బాగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి మనకు అంటే సీజన్ బట్టే కదండి ఈ మామిడికాయ అనేది దొరుకుతుంది. సో ఆ సీజన్ బట్టి మనకు దొరుకుతుంది కాబట్టి మనం బాగా యూస్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇక్కడ వచ్చి నేను ఎర్రగడ్డలు అప్పుడు వేసాను, తర్వాత పోపు పెట్టేటప్పుడు కూడా వేసాను. ఎందుకంటే మనకు ఎర్రగడ్డ కూడా తినేటప్పుడు మన పళ్ళకు కానీ తగులుతూ ఉండిందంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి అసలు చాలా చాలా బాగుంటుంది. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. So thank you so much అండి వాచ్ చేసినందుకు. Thank you.